అది ఒక అపశకునపు నెల. ఈ నెలలో పెళ్లిళ్ళు చేసుకోకూడదు.
అల్లాహ్ ముందు తప్ప మనం వేరే వాళ్ళ ముందు మీరు తయారు చేసిన
ముందు సాష్టాంగం చేయకూడదు. ఆ పీరాల ముందు సాష్టాంగం చేస్తున్నారు.
అలాంటప్పుడు మీరు ముస్లిమ్స్ ఎలా అయ్యారు?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు వీడియోలో మనం మొహరం నెల అంటే ఏమిటి, మొహరం నెల యొక్క విశిష్టత, మొహరం నెలలో చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని వేరే వాళ్ళతో షేర్ చేయండి. మొహరం ఇస్లామిక్ క్యాలెండర్లో మొదటి నెల. ముస్లిమ్స్ యొక్క కొత్త సంవత్సరం మొహరం నెల నుంచే స్టార్ట్ అవుతుంది. మనలో ఎంతమందికి ఇస్లామిక్ మంత్స్ పేర్లు తెలుసు? చాలామందికి తెలియవండి. తెలిసినా కూడా కొన్ని పేర్లు మాత్రమే, రంజాన్, రజ్జబ్, మొహరం మాత్రమే చాలా వరకు తెలుసు, షవ్వాల్ లాంటివి. కానీ మిగతా పేర్లు ఏవి మనకి తెలియదు, ఎందుకంటే మనం ఎక్కువగా ఇంగ్లీష్ మంత్స్ నేమ్సే యూస్ చేస్తాం కాబట్టి. మనకి కొన్ని సంవత్సరాల వరకు కూడా మొహరం నెల అంటే ఇస్లామిక్ మంత్లో ఫస్ట్ మంత్, మన ఇస్లామిక్ క్యాలెండర్ స్టార్ట్ అయ్యేదే మొహరం నెల నుంచి అన్న విషయం తెలియదండి. తెలియక మనం మొహరం నెల అనుకుంటే పీర్ల పండగ, రొట్టెల పండగ చేసుకునే ఒక నెల అని మాత్రమే అనుకుంటాము. మరి హుసేన్ రజియల్లాహ్ అన్హు వారు ఈ నెలలోనే షహీద్ అయ్యారు కాబట్టి షియా వాళ్ళు ఈ నెలలో ఒక ఫెస్టివల్ చేసుకుంటారు, వాళ్ళు మాతం చేస్తారు, అంటే సంతాపం ప్ర చేస్తారు అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ సూర్య తౌబా ఆయా థర్టీ సిక్స్లో ఇలా ఉంది. అల్లా సుబానవతాల ఈ భూమి ఆకాశాలను సృష్టించినప్పటి నుంచే నెలలు పన్నెండు నెలలుగా చెప్పబడ్డాయి. అలాగే ఈ పన్నెండు నెలలలో నాలుగు నెలలు ఉత్తమమైన నెలలుగా, శ్రేష్టమైనవి, గౌరవనీయమైనవి మరియు నిషేధించబడిన నెలలుగా చెప్పబడినవి. ఆ నాలుగు నెలలు ఏంటి అంటే మొహరం నెల, రజ్జబ్ నెల, జుల్ ఖదా అంటే బక్రీద్ నెల కంటే ముందు నెల, జుల్ హిజ్జా అంటే బక్రీద్ నెల. ఈ నాలుగు నెలలు నిషేధించబడినవి, గౌరవనీయమైనవి, శ్రేష్టమైన నెలలుగా అల్లాహ్ సుబానవతాల చెప్పాడు. దీంట్లో జుల్ ఖదా, జుల్ హిజ్జా, మొహరం ఈ మూడు నెలలు ఒకటి తర్వాత ఒకటి లైన్గా వస్తాయి. రజ్జబ్ నెల మాత్రం తర్వాత వచ్చింది. ఈ మూడు నెలలు లైన్గా రావడంలో, వీటిని శ్రేష్టమైనగా చేయడంలో ఏంటంటే అరబుల కాలంలో ఎక్కువగా దొంగతనాలు, దోపిడీలు అనేవి జరుగుతూ ఉండేవి. సో ఎప్పుడైతే జుల్ హిజ్జా నెలలో చాలామంది వేరు వేరు ప్రదేశాల నుంచి మక్కాకి హజ్ చేయడానికి వచ్చేవాళ్ళు. సో ఇలా హజ్ చేయడానికి వచ్చినప్పుడు వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలి, తమ వ్యాపారం కూడా సాఫీగా జరగాలి అని చెప్పేసి అప్పుడు అరబ్లో ఉండే ముష్రికులు ఏం చేశారంటే ఈ మూడు నెలలను నిషేధించబడిన నెలలుగా చెప్పారు. అంటే ఈ మూడు నెలలలో మనం ఏ దొంగతనాలు చేయకూడదు, ఏ దోపిడీలు చేయకూడదు, వేరే వాళ్ళ మీద మనం జులుం చేయకూడదు, దౌర్జన్యం చేయకూడదు అని చెప్పేసి ఇలా నిషే ఇలా వీళ్ళు ప్రకటించారు. సో ఈ మూడు నెలలలో వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళు దౌర్జన్యం కూడా చేసుకునే వాళ్ళు కాదు, వేరే వాళ్ళ మీద హింసించే వాళ్ళు కాదు, వేరే దొంగతనాలు దోపిడీలు చేసేవాళ్ళు కాదు, తమ నోటి నుంచి కూడా వేరే వాళ్ళని కష్టపెట్టే వాళ్ళు కాదు. అలాగే రజబ్ నెలలో కూడా ఉమ్రా చేయడానికి కన్వీనియంట్గా ఉండడానికి ఈ నెలను కూడా నిషేధించిన బడి బడిన నెలగా చెప్పారు. సో ఇప్పుడు మనం మొహరం నెలలో ఏం చేస్తున్నాం? అసలు మనకి ఇస్లామిక్ మంత్స్ తెలియకపోవడం వల్ల, ఆ ఇస్లామిక్ మంత్స్ యొక్క ప్రాముఖ్యత తెలియకపోవడం వల్ల ఈ నాలుగు నెలలు ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు వెళ్తున్నాయో కూడా మనకి ఎవ్వరికీ తెలియదండి. సో మనం ఎంత మంచి నెలలను మిస్ చేసుకుంటున్నామో కూడా మనకు తెలియట్లేదు. అంటే ఈ నాలుగు నెలల్లోనే చేయకూడదా, మిగతా నెలలో చేయొచ్చా అంటే అలా అసలు ఎప్పుడు కూడా మనం దౌర్జన్యం లాంటివి, దొంగతనాలు ఇలాంటి పనులు చేయకూడదు. బట్ ఈ నాలుగు నెలలు మరీ శ్రేష్టమైన నెలలుగా చెప్పి అస్సలు అల్లాహ్ సుబ్హానహు వతాలా ఈ మంత్స్లో చెప్ చెయ్యడం ఇలాంటి పనులను నిషేధించాడు. మక్కా నుంచి మదీనాకి హిజ్ర చేసిన పదిహేడు సంవత్సరాలకి ఉమర్ రజీ అల్లాహ తాలా అన్హు వారు ఇస్లామిక్ క్యాలెండర్ని తయారు చేశారు. అప్పుడు లావాదేవీలు, ట్యాక్సేషన్ కోసం ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఆయన ఇస్లామిక్ క్యాలెండర్ని మొదలుపెట్టారు. దాంట్లో మొహరంని మొదటి నెలగా పరిగణించారు. అలా ఇస్లామిక్ మంత్స్లో మొహరం అన్నది మొదటి నెల అయినది. అసలు మొహరం నెలలో మనం ఏం చేయాలి? మొహరం నెలలో మనం ఉపవాసాలు ఉండాలి, నఫీల్ నమాజులు చదవాలి, సదకాలు ఇవ్వాలి, అలాగే పాపాల నుంచి దూరంగా ఉండాలి, చెడు చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండాలి, వేరే వాళ్ళ మీద మనం దౌర్జన్యం చేయకూడదు, మనం మన మీద కూడా దౌర్జన్యం చేసుకోకూడదు. సహీ బుఖారీ హదీసు ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు, రంజాన్ ఉపవాసాల తర్వాత అంతటి ఘనత గల ఉపవాసాలు ఏవి అంటే అవి మొహరం నెల యొక్క ఉపవాసాలు అని చెప్పేసి. మొహరం నెలని షహరుల్లా అంటారు, అంటే అల్లా యొక్క నెల అని చెప్పేసి. ఈ నెలలో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడో ఉపవాసాలు ఉండేవారండి. అంటే ఆ కాలంలో మక్కా ముష్రికులు కూడా మొహరం నెలని శ్రేష్టమైన నెలగా భావించి ఆ నెలలో వాళ్ళు ఉపవాసాలు ఉండేవారు. అలాగే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఆ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉంటూ వచ్చేవారు. అయితే ఎప్పుడైతే రంజాన్ యొక్క ఉపవాసాలు ఫరజ్ చేయబడ్డాయో అప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఉపవాసాలను నఫీల్ చేశారు. అంటే మీరు ఉండైనా ఉండవచ్చు, లేకపోయినా లేదు అని చెప్పేసి. మొహరం నెలలో పదో రోజు అంటే అషురా రోజు చాలా ముఖ్యమైన రోజు.
మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుంచి మదీనాకి హిజ్రీ చేసినప్పుడు మదీనా మదీనాలోని యూదులు ఈ రోజు ఉపవాసం ఉండడం ఆయన చూశారు. వాళ్ళని ప్రశ్నించారు, ఎందుకు ఉపవాసం ఉంటున్నారు అని. అప్పుడు వాళ్ళు ఇదే రోజు మూసా అలైహి వసల్లం బనీ ఇస్రాయిల్ వారిని అల్లాహ్ సుబ్హానహు వతాలా ఫిరోన్ నుంచి కాపాడాడు అని చెప్పేసి సమాధానం చెప్పారు. అప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, అయితే నబూవత్ అంటే ప్రవక్తల లెక్కన చూసుకుంటే మూసా అలైహి వసల్లం గారి మీద మీకంటే మాకే ఎక్కువ హక్కు ఉంది, అందువల్ల మేము ఈ రోజు ఉపవాసాలు ఉంటాము అని చెప్పేసి సహాబాలందరితో చెప్పారు. మరి ఒక పదో రోజు అంటే జ్యూస్ యూదులు కూడా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి మనకి కంపారిజన్ ఉండకూడదు అని చెప్పేసి తొమ్మిదో రోజు కూడా ఉపవాసం ఉండమని చెప్పేసి చెప్పారు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది, ఆ కాలంలో అంటే మూసా అలైహిస్సలాం కాలంలో ఆ కాలం వేరు కావచ్చు, కానీ వాళ్ళు కూడా అప్పుడు ముస్లిమ్సే కాబట్టి వాళ్ళ విజయానికి గుర్తుగా వాళ్ళ విజయాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఇదే రోజు మనం కూడా దానికి థ్యాంక్ఫుల్గా ఫాస్టింగ్ ఉంటున్నాము. దాని వెనుక ఇంకా కొన్ని సంఘటనలు ఉన్నాయండి. ఇదే రోజు ఆదం అలైహిస్సలాం గారి తోబా అల్లా కుబూల్ చేశాడని, నూహ్ అలైహిస్సలాం గారి ఓడ పర్వతాన్ని చేరిందని, యూసుఫ్ అలైహిస్సలాన్ని వాళ్ళ తమ్ముళ్ళు బావిలో నెట్టివేశారు కదా, తోసివేశారు కదా, అవి ఆయా తో బావిలో నుంచి ఆయన బయటకు వచ్చింది కూడా అదే రోజు అని చెప్పేసి చాలా కథనాలు అయితే దీనికి సంబంధించి ఉన్నాయి. అందుకే మనం అషురా రోజు తప్పకుండా ఫాస్టింగ్ ఉండాలి. దాని బిఫోర్ డే నైన్త్ డే అయితే మనం కంపల్సరీగా nine and ten days nine ninth day and tenth day ఈ రెండు రోజులు కూడా మనం కంపల్సరీగా ఉపవాసాలు ఉండాలి. చాలామంది లెవెన్త్ డే యా tenth day, ninth day yeah tenth day అని చెప్తారు, కానీ బట్ చాలా ఉల్లమాలు ఏంటంటే నైన్త్ డే టెన్త్ డే చాలా మంచిది, ఈ టూ డేస్ అయితే ఫాస్టింగ్ ఉండండి అని చెప్తున్నారు. అషురా రోజు ఉపవాసాలు ఉండడం వల్ల గడిచిన సంవత్సర పాపాలు క్షమించబడతాయి అని చెప్పేసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక్కడ పాపాలు అంటే సగీరా అండి, చిన్న చిన్న పాపాలు, కబీరా కాదు. కబీరా అంటే పెద్ద పాపాలు, షిర్క్, జినా, మర్డర్ అలాంటివి. సో ఆ పెద్ద పాపాలు అన్నవి క్షమించబడవు, కానీ చిన్న చిన్న పాపాలు మనం ఏమైతే చేస్తామో అవి క్షమించబడతాయి అని చెప్పేసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇంత మంచి మొహరం నెలని ఇప్పుడు మనం ఏం చేస్తామండి, అది ఒక అపశకునపు నెల. ఈ నెలలో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, కొత్త ఇళ్లలోకి వెళ్ళకూడదు, ఏ పని మొదలు పెట్టకూడదు అని చెప్పేసి మనం క్రియేట్ చేసేసుకున్నాము. అసలు అల్లాహ్ సుబ్హానహు వతాలా డైరెక్ట్గా ఖురాన్లో చెప్తున్నాడు, శ్రేష్టమైన నెలలు ఏవి అంటే దాంట్లో మొహరం కూడా ఉంది. కానీ మనం ఈ నెలలో పెళ్ళిళ్ళు చేసుకోము, మనం ఏ పని చెయ్యము, దీన్ని ఒక దురదృష్టపు నెల, ఒక అపశకునపు నెలగా క్రియేట్ చేసాం. ఇది దీన్ని బట్టే తెలుస్తుంది మనకి ఎంత ఇస్లాం జ్ఞానం ఉంది అని చెప్పేసి. మనలో ఇస్లాం జ్ఞానం లేకపోవటం వల్ల మనం చేస్తు ఈరోజు ఏవేవైతే ఇస్లాంలో లేవో ఆ పనులన్నీ మనం చేస్తున్నామండి.
హసేన్ రజియల్లాహ అన్హు వారు కూడా ఈ నెలలో పెళ్లి చేసుకున్నారు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా మొహర్రం నెలలో పెళ్లి చేసుకున్నారు. చివరికి మన హుసేన్ రజియల్లాహ అన్హు వారు కూడా అషురా రోజు ఉపవాసాలు ఉండేవారు. కానీ ఈరోజు మన ముస్లిం సమాజం అషురా రోజు ఉపవాసాలు ఉండడం మానివేసింది. ఆ ఉపవాసాలు ఉండడం మానేసి ఒక మాతంలాగా సెలబ్రేట్ చేసుకోవడం, అది అయిపోయిన నెక్స్ట్ డే బిర్యానీలు చేసుకోవడం, తినడం లాంటివి అయితే చేస్తుంది. అసలు ఈ కొత్త కొత్త ఆచారాలు మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టామండి? అసలు మనలో ఎంతమందికి హుసేన్ రజియల్లాహ అన్హు వారి యొక్క కథ తెలుసు? ఆయన మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు అని చెప్పేసి ఎంతమందికి తెలుసు? చాలామందికి ఇది కూడా తెలియదండి. ఏదో మన పెద్దవాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేస్తున్నాము. ఈ మధ్య సినిమాటిక్ ఎక్కువైపోయింది. మనకి ఎక్కువగా షార్ట్స్, రీల్స్ రావడం వల్ల అందరూ దాంట్లో హుసేన్ రజియల్లాహు అన్హు వారిని సినిమాటిక్ రేంజ్లో ఒక హీరోలాగా చూపించేసరికి మన వాళ్ళందరూ కూడా అది జస్ట్ స్టేటస్లు పెట్టుకుంటున్నాం అంతేలే, కానీ ఆయన జీవిత చరిత్ర తెలుసుకోవాలి, అసలు ఆయన జీవితం ఎలా గడిపారు, ఇస్లాం గురించి ఆయన ఏం చేశారు అని తెలుసుకోవాలని మనకెవ్వరికీ లేదు. కానీ ఆయన షహీద్ అయ్యారు కాబట్టి మన తాత ముత్తాతల నుంచి అందరూ ఈ పీర్ల పండగ లాంటివి, ఈ రొట్టెల పండగ లాంటివి చేస్తున్నారు, ఈ అగ్నిలో నడుస్తున్నారు, బ్లేడ్లతో చాకులతో కొట్టుకుంటున్నారు, ఒక నల్ల డ్రెస్ వేసుకొని ఆ రోజు మనం ఒక మాతంలాగా సెలబ్రేట్ చెయ్యాలి అని చెప్పేసి సెలబ్రేట్ చేసేసుకుంటున్నాంలే. కానీ అసలు ఏంటి స్టోరీ అన్నది తెలుసుకోవాలి, ఇది చెయ్యాలా చెయ్యకూడదా, మన ఇస్లాం మనకి ఇలా పర్మిషన్ ఇచ్చిందా లేదా అన్నది మనకెవ్వరికి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ లేదు. తెలుసుకోం కూడా తెలుసుకోం. ఒక గొర్రెల మందలాగా ఎవరు ఏది చేస్తారో మన తాత ముత్తాతలు దాన్ని మనం ఫాలో అయిపోతూ వెళ్ళిపోతున్నాము. పీర్లని మనం మన చేతులతో తయారు చేస్తామండి. మీకు ఈ ఖురాన్ ఆయత్ గుర్తులేదా? ఖురాన్ సూరా నెంబర్ థర్టీ సెవెన్ ఆయత్ నెంబర్ నైంటీ ఫైవ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నాడు, ఏంటి మీరు మీ చేతులతో తయారు చేసిన వాటిని ఆరాధిస్తున్నారా అని చెప్పేసి. మీరు మేము ఆరాధించట్లేదని మాత్రం చెప్పకండి. మీరు వాటిని తయారు చేసి వాటిని తీసుకొని వెళ్తూ కొబ్బరికాయలు కొట్టడం, వాళ్ళని తీసుకెళ్తున్న వాళ్ళ దగ్గర ఆ కాళ్ళ మీద పడడం, అసలు నౌజు బిల్లా కాళ్ళ మీద పడటం అండి అల్లాహ్ ముందు తప్ప మనం వేరే వాళ్ళ మీద శాస్ ముందు సాష్టాంగం చేయకూడదు. అలాంటిది మీరు ఎవరి ముందు సాష్టాంగం చేస్తున్నారు? మీ చేతులతో మీరు తయారు చేసిన ఆ పీరాల ముందు సాష్టాంగం చేస్తున్నారు, దాన్ని ఎత్తుకున్న ఒక మనిషి ముందు సాష్టాంగం చేస్తున్నారు, అతనికి మీరు కొబ్బరికాయలు కడుతున్నారు. అలాంటప్పుడు మనకి హిందువులకి మధ్య తేడా ఏంటి? వాళ్ళు కూడా వాళ్ళు తయారు చేసిన ఆ విగ్రహాల ముందు కొబ్బరికాయలు కొడతారు, వాళ్ళ ముందు సాష్టాంగం చేస్తారు. అలాంటప్పుడు మీరు ముస్లిమ్స్ ఎలా అయ్యారు? ఒక్కసారి మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీ సమాధానం మీకే దొరికిద్ది. అల్లాహ్ దగ్గర తౌబా చేయండి, ఇంకా లేట్ అవ్వలేదు.
పీర్ల పండగ పేరుతో డ్యాన్సులు చేయడం, పాటలు, ఆడవాళ్ళు మగవాళ్ళు పర్దా లేకుండా అందరూ కలిసి ఒక చోట చేరడం, అసలు ఒక వింత వింత ఆచారాలు, వింత వింత పద్ధతులు మరి చేస్తున్నారు. అసలు అవి ఏవి ఇస్లాంలో లేనివి. అల్లాహ్ సుబ్హానహు తాలా క్షమించలేని నేరాలని మన ముస్లిం సమాజం ఈరోజు చేస్తుంది. అయినా కూడా ఎవరైనా చెప్పడానికి వస్తే వినడానికి కూడా మనం రెడీగా లేము. కనీసం మనకంతటా మనం అర్థం చేసుకుందామన్నా కూడా ముస్లిమ్స్ ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మన ఇక్కడ హి హిందూ సమాజంలో ఉండి ఉండి వీళ్ళలాగే కొన్ని పొగడ్తలని, కొన్ని ఆచారాలని మనలో మనం ఆ తయారు చేసుకొని వాటిని మనం ఈరోజు అవలంబిస్తున్నాము. ఒక్కసారి మనం ఇస్లాంని చదువుదాం, మన ఖురాన్ని అర్థం చేసుకుందాం, హదీసుల్ని చదువుదాం, దాని ద్వారా అసలు ఏది నిజం ఏది అబద్ధం అన్నది చూద్దాము. అల్లాహని మాత్రమే మనం ఇబాదత్ చెయ్యాలండి. మన చేతులతో మనం తయారు చేసుకున్న ఈ విగ్రహాలని, ఈ పీర్లని కాదు మనం ఇబాదత్ చేయాల్సింది. మన దగ్గర ఉన్న రెండే రెండు పండగలని చెప్పేసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తే మన ఆ రెండు పండగలనే కాకుండా ఎక్స్ట్రాగా ఇంకా ఆ పండగల్ని క్రియేట్ చేసుకొని వాటినే మనం సెలబ్రేట్ చేసుకోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడైనా మనలో మార్పు రావాలి. ఇప్పుడు ఇంటర్నెట్ అంతా పెరిగింది, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఖురాన్ తర్జుమా దొరుకుతుంది. మనం ఆ తర్జుమాని చదువుదాం, హదీసుల్ని చదువుదాం, అసలు దాంట్లో ఏముందో అర్థం చేసుకుందాం. ఇలాంటి పండగల్ని చేయడం వరకు మనం ఆపివేయాలి. ఇలాంటి కొత్త కొత్త పొగడ్తల పొగడ్తలని ఇస్లాంలో లేనివి మనం తీసుకురాకూడదు. హదీసు ప్రకారం అల్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు, దీనిలో ఎవరు కొత్త పొగడ్తలను తీసుకురాకండి, అది మనల్ని తప్పుదోవ పట్టించిద్ది, ఈ తప్పుదోవే మనల్ని ఆ నరకాగ్నిలో వేసిద్ది అని చెప్పేసి. అలాంటి ఎవరైతే ఇస్లాంలో కొత్త పొగడ్తలు తీసుకొస్తారో వాళ్ళు మన మనలో వాళ్ళు కాదు అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. మరి అలాంటప్పుడు మనం ఏవైతే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేయలేదు అలాంటి పనులు ఇప్పుడు ఎలా చేస్తున్నాము? చాలామంది అంటూ ఉంటారు, అప్పుడు మనం బిర్యానీ తినలేదు కదా ఇప్పుడు ఎందుకు తింటున్నామని చెప్పేసి. ఇక్కడ జరుగుతున్న విషయం దీని గురించి, ఇబాదత్ గురించి, అది ప్రాపంచిక జీవితం గురించి కాదు. మరి అలాంటప్పుడు మీరు ప్రాపంచిక జీవితాన్ని బిర్యానీలతో, ఫోన్లతో ఎలా కంపేర్ చేస్తారు? మీరే ఒకసారి ఆలోచించుకోండి. అల్లాహ్ సుబ్హానహు తాలా ప్రతి మనిషికి బుర్ర అన్నది ఇచ్చాడు, ఇచ్చి మనిషిని ఆలోచించుకోమని జ్ఞానాన్ని కూడా ప్రసాదించాడు. అది మనం ఎలా ఆలోచిస్తామో, ఆ జ్ఞానాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటామన్నది అది మన మీద ఆధారపడి ఉంది. మన ముస్లిమ్స్ పిల్లలు చాలామంది ఇప్పుడు సినిమాటిక్ లైఫ్కి ఆధారపడిపోయి మన హుసేన్ రజీ అల్లాహ్ అన్హు వారి యొక్క వీడియోస్ని క్రియేట్ చేస్తూ దాంట్లో హుసేన్ రజీ అల్లాహ్ అన్హు వారు ఇస్లాంని కాపాడుతూ తను షహీద్ అయ్యారు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఒక్క విషయం మీరు మర్చిపోయారు, ఆయన ఇస్లాం కోసం షహీద్ అయ్యారు అంతే, ఇస్లాంని కాపాడుతూ కాదు. ఇస్లాం ఖయామత్ వరకు ఉండిద్ది, ఇస్లాంని కాపాడేది అల్లాహ్ సుబ్హానహు తాలా.
హుసేన్ రజియల్లాహ అన్హు గారి షహీద్ అయింది, అది చాలా బాధాకరమైన విషయం అండి. ఆయన్ని చాలా చిత్రహింసలు చేశారు, బాగా ఆయన్ని హింసించి మరీ చంపారు, మోసం చేసి మరీ చంపారు. అది బాధాకరమైన విషయమే. అలా అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఆయన పేరు చెప్పుకొని మనం ఇలాంటి ఏవైతే ఇస్లాంలో లేవో ఆ పనులు చేయకూడదు కదా, అది తప్పు. మనం ఆయన యొక్క బాధని, ఆయన కష్టాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఉపవాసాలు ఉన్నారు మొహరం నెలలో, మనం ఉపవాసం ఉండాలి. ఆయన ఇస్లాం కోసం ఏం చేశారో మనం కూడా అదే ఇస్లాం కోసం చెయ్యాలి. హుసేన్ రజీ హుసేన్ రజియల్లాహ అన్హు గారి కంటే ముందు కూడా చాలామంది షహీద్ అయ్యారండి. ఉమర్ రజియల్లాహ అన్హు వారు, ఉస్మాన్ రజియల్లాహ అన్హు వారు, హుసేన్ రజియల్లాహ అన్హు వారి తండ్రి అలీ రజియల్లాహ అన్హు వారు కూడా షహీద్ అయ్యారు. మరి ఆ వాళ్ళు షహీద్ అయిన రోజులను కూడా మనం గుర్తు చేసుకొని ఆ ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాతంలాగా సెలబ్రేట్ చేయాలా? లేదు కదా. అలాగే ఇస్లాంలో ఫస్ట్ షహీద్ అయింది ఎవరో తెలుసా? సుమయా రజియల్లాహ అన్హు. ఆవిడ ఒక స్త్రీ. ఇస్లాం వచ్చిన తర్వాత ఇస్లాంని యాక్సెప్ట్ చేసిందని చెప్పేసి ఆవిడ ఒక బానిసని అబూ జాహిల్ ఆవిడని చిత్రహింసలు చేసి చంపారు. అప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనల్ని ఏమైనా మాతం చేయమన్నారా? ఆవిడ చనిపోయిన రోజుని ఆవిడ ఒక షహీద్ అయ్యారు కాబట్టి ఆ రోజుని మనల్ని మాతం చెయ్యండి అని చెప్పేసి ఏదైనా హదీస్లో కానివ్వండి, ఖురాన్లో అల్లాహ్ తాలా కానివ్వండి చెప్పారా? మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బాబాయి హంజా రజియల్లాహు అన్హు వారు, ఆయన్ని కూడా యహూదీ లేడీ ఆయన గాయాల పాలైతే ఆయన యొక్క చెవిల్ని కొరుక్కుతింది. అసలు ఆ దారుణాన్ని మనమైతే చెప్పను కూడా చెప్పలేమండి. కానీ అప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమైనా చెప్పారా మీరు ఈ రోజుని మాతం చేయండి అని? లేకపోతే ఆయన ఏమైనా చేశారా? లేదు కదా. అల్లాహ్ సుబ్హానహు తాలా ఒక మనిషి చచ్చిపోతే మూడు రోజులు మాత్రమే మాత్రం చేయమ మాతం చేయమంటున్నాడు. అదే భార్యకైతే నాలుగు నెలల పది రోజులు అని చెప్పి చెప్తున్నాడు. మీరు సంవత్సరాల నుంచి మాతం చేస్తున్నారు. ఆ మాతం పేరుతో చాలా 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 ఇస్లాంలో లేనివి దారుణమైన పనులు మనం చేస్తున్నామండి. కానీ ఆ విషయం మనం అర్థం చేసుకోలేకపోతున్నాము. ఇప్పటికైనా మనం మారాలి. మొహరం అన్నది చాలా శ్రేష్టమైన నెలండి. ఈ నెలలో మనం ఉపవాసాలు ఉండాలి, నమాజులు చదువుకోవాలి, సదకాలు చెయ్యాలి. ఇది అపశకునపు నెల కాదు. ఇప్పటికైనా మీకు ఖురాన్ ద్వారానే ప్రూవ్ అయింది కాబట్టేసి ఇది ఒక అపశకునపు నెలగా చూడడం మానేయండి. ఈ నెలలో మనం ఏ పనులైనా చేసుకోవచ్చు. ఇప్పటికైనా మీరు మార్పు చెందండి. అల్లాహ్ సుబ్హానహు తాలా మన అందరికీ హిదాయత్ ఇవ్వాలి, మన ముస్లిం సమాజానికి హిదాయత్ ఇవ్వాలి. మన ముస్లిమ్స్ అందరికీ ఏది మంచో ఏది చెడో ఆలోచించుకునే జ్ఞానాన్ని ప్రసాదించాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. నా వీడియోని మీరు వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరికైతే తెలియదో వాళ్ళైనా తెలుసుకుంటారు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కనీసం ఒక వంద మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మారినా కూడా మారినట్టే. ఆ పుణ్యం నాకు కూడా వాళ్ళకి కూడా పుణ్యం వచ్చిద్ది. వాళ్ళు కూడా నరకాగ్ని నుంచి కాపాడబడతారు. మనం అందరం కూడా తౌహీద్ మీద నడవాలి అని చెప్పేసి నేను అల్లాహ్ తాలాని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.